ఈ నెల 28న నిర్వహించే ప్రజాపాలన గ్రామ సభలో అర్హులైన ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవాలన్నారు ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లోని ఓ ఫంక్షన్ హాల్లో 114 కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ నెల 25 నుంచి జరిగే ప్రజాపాలన గ్రామ వార్డు సభలలో అర్హులైన ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవాలని విజయరమణారావు సూచించారు. మానేరు ఇసుక రీచ్ నుంచి ఇసుక రవాణా వల్ల ఈ ప్రాంత వనరులు అంతరించిపోవడమే కాకుండా రోడ్లు కూడా ధ్వంసమవుతున్నాయని దీనిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విన్నవించినట్లు ఎమ్మెల్యే తెలిపారు. త్వరలోనే ఇసుక రవాణాను అరికడతామని, ఇసుక లారీలకే వ్యతిరేకం తప్ప ఇసుక ట్రాక్టర్లకు ఏనాడు కూడా వ్యతిరేకం కాదన్నారు ఎమ్మెల్యే విజయరమణారావు. పోలీసులు, రెవెన్యూ యంత్రాంగం ఇసుక ట్రాక్టర్లు పట్టుకుంటే నేనే వచ్చి విడిపిస్తానని ఎమ్మెల్యే చెప్పారు. మండలంలోని సెక్రటరీలు, రెవెన్యూ అధికారులు, పలువురు ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేను కలిసి పుష్పగుచ్చం అందజేసి శాల్వతో సన్మానించారు.
గ్యారంటీలకు సంబంధించి ఇవాళ 2 గ్యారంటీలు ప్రారంభమైనాయి. మీకు ఎన్నికల ప్రచారంలో కూడా మేము అన్ని గ్రామాలలో చెప్పడం జరిగింది. మరి దానిలో భాగంగా ఒకటి ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రెండోది 5 లక్షలటువంటి ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల రూపాయలకు పెంచి ఇవ్వడం, ఇవి రెండు కూడా ప్రారంభమైనాయి. మళ్ళీ 28వ తారీఖు నుంచి మళ్ళీ మిగతా గ్యారంటీలకు సంబంధించి కానీ గ్రామాలలో రేషన్ కార్డు లేక చాలా సంవత్సరాలు అవుతా ఉంది. ఎందుకంటే ప్రతిదీ కూడా రేషన్ కార్డుతో ముడిపడి ఉంటుంది. ఇవాళ ఆరోగ్యశ్రీ రావాలన్నా, రేపు కొత్తగా ఇల్లు రావాలన్నా, లేకుంటే పింఛన్ రావాలన్నా, కొత్తగా ప్రభుత్వం నుంచి వెళ్ళి ఏ స్కీమ్ రావాలన్నా కూడా మళ్ళీ దానికి రేషన్ కార్డు కూడా ఉండాలనేది నిబంధన ఉన్నది. కాబట్టి మరి మేమంతా కూడా మొన్న కలిసినప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పినాం, గ్రామ సభలు పెట్టి దరఖాస్తులు తీసుకొని రేషన్ కార్డు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం చేయబోతా ఉంది. మొదలైతే దరఖాస్తులు తీసుకుంటాను అనుకుంటా అన్నిటి మీద 10 రోజులు వెనుక ముందు కాకపోవడం అనేటువంటి సమస్య లేదు, అన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ అయితే అది ఎంత దూరమైనా పోతాం. దానికోసం రైతుల కోసం దేన్ని వదిలిపెట్టాం, ఎంత దూరమైనా వెళ్తాం.